హాయ్ ఫ్రెండ్స్, రోజూ నిమ్మకాయ రసం తాగుతున్నారా? అయితే ఈ వీడియో చూడకపోతే మీ ఆరోగ్యం ప్రమాదంలో పడొచ్చు. నిమ్మకాయ రసం అందరికీ మంచిదని అనుకుంటున్నారా? కానీ ఆయుర్వేద నిపుణులు హెచ్చరిస్తున్నారు, ఈ ఆరు రకాల వారు నిమ్మకాయ రసం తాగితే ఆరోగ్యం అంతే సంగతి. ఈ షాకింగ్ సీక్రెట్స్ తెలుసుకోవడానికి వీడియో చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. ముందుగా నిమ్మకాయ రసం ఎందుకు అంత ఫేమస్ అని చూద్దాం. Vitamin C power house. నిమ్మకాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది మీ రోగనిరోధక శక్తిని సూపర్ చార్జ్ చేస్తుంది. సీజనల్ జలుబు, ఫ్లూ నుంచి మిమ్మల్ని కాపాడుతుంది. చర్మం యవ్వనంగా. సిట్రిక్ యాసిడ్ చర్మంలో ముడతలు, మచ్చలు తగ్గించి మీ స్కిన్ని గ్లోయింగ్గా మారుస్తుంది. కిడ్నీ స్టోన్స్కు చెక్. సిట్రిక్ యాసిడ్ కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా నిరోధిస్తుంది. వేసవి రిలీఫ్. వేసవిలో డీహైడ్రేషన్, చెమటలు, ఉక్కపోత నుంచి రిలీఫ్ ఇస్తుంది. ఒక గ్లాస్ నిమ్మరసం తాగితే శరీరం కూల్ అవుతుంది, ఎనర్జీ రీఛార్జ్ అవుతుంది. కానీ ఇంత మంచి చేసే నిమ్మకాయ రసం అందరికీ సేఫ్ అని అనుకుంటున్నారా? ఇక్కడే షాకింగ్ ట్విస్ట్ ఉంది. కొన్ని ఆరోగ్య సమస్యలున్న వారు నిమ్మకాయ రసం తాగితే సమస్యలు డబుల్ అవుతాయి. అవేంటో చూద్దాం. ఆయుర్వేద నిపుణులు హెచ్చరిస్తున్నారు, ఈ ఆరు రకాల వారు నిమ్మకాయ రసం తాగకూడదు. ఒక్కసారి మీకు ఈ సమస్యలు ఉన్నాయేమో చెక్ చేసుకోండి. అధిక ఆమ్లత్వం. మీకు తరచూ గుండెల్లో మంట, పుల్లని త్రేన్పులు, కడుపులో గ్యాస్ సమస్యలు ఉన్నాయా? అయితే నిమ్మకాయ రసం మీకు విషమే. నిమ్మకాయలోని సిట్రిక్ ఆమ్లం కడుపులో ఆమ్లత్వాన్ని మరింత పెంచి మీ బాధను డబుల్ చేస్తుంది. కడుపు అల్సర్. కడుపులో అల్సర్ లేదా వ్రణం ఉన్నవారు నిమ్మకాయ రసం తాగితే అది అల్సర్ను ఇంకా ఇరిటేట్ చేస్తుంది. నొప్పి, చికాకు ఎక్కువవుతాయి. కీళ్ల నొప్పులు, ఆర్థరైటిస్. నిమ్మకాయ రసం ఎక్కువగా తాగితే శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయిలు పెరుగుతాయి. ఇది కీళ్లలో వాపు, నొప్పిని మరింత తీవ్రం చేస్తుంది. ఆర్థరైటిస్ ఉన్నవారికి ఇది పెద్ద సమస్య. పళ్ల సమస్యలు. నిమ్మకాయ రసంలోని ఆమ్లం మీ దంతాల ఎనామెల్ను దెబ్బతీస్తుంది. సెన్సిటివ్ పళ్ళు లేదా కావిటీస్ ఉన్నవారు నిమ్మరసం తాగితే పళ్ళు ఎక్కువగా సెన్సిటివ్ అవుతాయి.
గర్భిణీ స్త్రీలు. కొందరు గర్భిణీలకు నిమ్మకాయ రసం తాగితే గుండెల్లో మంట లేదా జీర్ణ సమస్యలు రావచ్చు, ముఖ్యంగా మొదటి త్రైమాసికంలో. అలర్జీ లేదా సిట్రస్ సెన్సిటివిటీ. కొందరికి నిమ్మకాయలోని సిట్రస్ కంటెంట్ వల్ల చర్మంపై దద్దుర్లు లేదా అలర్జీ రావచ్చు. పరిమితంగా నిమ్మరసం తీసుకుంటే బెనిఫిట్. అయితే అతిగా నిమ్మరసాన్ని తీసుకోవడం కూడా ఏమాత్రం మంచిది కాదు. ఏదైనా పరిమితంగా, క్రమబద్ధంగా తీసుకున్నప్పుడే దాని నుండి మంచి ఫలితం వస్తుంది. కాబట్టి పైన పేర్కొన్న అనారోగ్య సమస్యలు ఉన్నవారు పొరపాటున కూడా నిమ్మరసాన్ని అతిగా తీసుకోకండి. అయితే నిమ్మకాయ రసం పూర్తిగా వద్దని కాదు, సరైన విధానంలో తాగితే ఎవరైనా దీని ప్రయోజనాలు పొందవచ్చు. కాబట్టి పైన పేర్కొన్న అనారోగ్య సమస్యలు ఉన్నవారు కాస్త ఆలోచించి తీసుకోవడం ఉత్తమం. ముఖ్య సూచిక: ఈ కథనం వైద్య నిపుణుల సలహాలు, ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సమాచారం ఆధారంగా రూపొందించబడినది. దీనిని మా ఛానల్ ధృవీకరించలేదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్స్లో కామెంట్స్లో చెప్పండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.